హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మూడు కోడిగుడ్లు ఒక కప్పు గోధుమ పిండితోటైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే వీడియో అయితే చూపిస్తున్నా. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, నిజంగా స్పాంజీ లాగా అయితే ఉంటుంది. ఒకసారి వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ మూడు కోడిగుడ్లు అయితే తీసుకున్నా చూడండి. తర్వాత ఈ మూడు గుడ్లను పక్కన పెట్టుకొని ఒక్కొక్క గుడ్డునైతే ఈ విధంగా గిన్నెలోకి అయితే కొట్టి అయితే పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డ అనేది చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పావు టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూను కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు అయితే ఏం వేసుకోలేదు, మా పిల్లలు తినరని. ఇంకా తర్వాత ఇక్కడైతే ఒక స్పూను ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు నిండా గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో గోధుమ పిండి పోసుకున్న తర్వాత మళ్ళీ స్పూన్ తోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. మనం పిండి అనేది దోశ పిండి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో అంతవరకు అయితే వాటర్ ఎంతైతే సరిపోతాయో చూసుకుంటూ ఇంకా ఈ విధంగా అయితే పోసుకోవాలి పిండిలో. ఇంకా ఈ విధంగా అయితే ఎక్కడ గడ్డలు లేకుండా ఫోర్క్ స్పూన్ తోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఫోర్క్ స్పూన్ కలుపుకుంటుంటే గడ్డలు అనేది లేకుండా అయితే ఉంటుంది. ఇంకా తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ అంటే దోశల పెన్నం అయితే స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ చిలకరించుకొని బట్టతోటైతే నీటుగా తూడ్చుకోవాలి. పెన్నం అనేది చాలా చాలా వేడెక్కాలి, అప్పుడే దోశ అనేది చాలా మంచిగా అయితే వస్తుంది. ఇప్పుడు పెన్నానికి కొద్దిగా అంటే ఒక ఐదు ఆరు చుక్కలు ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పిండి అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గంటల పిండి అయితే పోసుకొని ఇంకా ఈ విధంగా అయితే దోశలాగా అయితే అనుకుంటున్నా రౌండ్గా. చూసిండ్రా, చాలా చాలా మంచిగా అయితే వస్తుంది.
ఇంక ఈ విధంగా అయితే అనుకున్న రౌండ్గా అయితే అనుకోవాలి. తర్వాత పైనంగా అయితే ఒక నాలుగైదు చుక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇప్పుడు చూడిస్తున్న చాలా మంచిగా అయితే కాలింది. ఇప్పుడు దీన్ని రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. లేదంటే ఇట్లనే తీసుకోవచ్చు ప్లేట్లకు. నేనైతే ఇక్కడ రెండోది కూడా అయితే వేసుకుంటున్నా. కొంచెం లేట్ అయిందని కొంచెము మాడినట్లయితే ఉంది. మా చిన్న పాప ఉన్నది కదా, కొంచెం డిస్టర్బ్ చేసినది, అందుకోసమని కొంచెము లైట్గా అయితే మాడింది. ఇప్పుడు నేను రెండవది కూడా అయితే వేసుకుంటున్నా. చూసిన ఇంకా ఈ విధంగా దోశలాగా అయితే పెనం మీద అయితే పోసుకోవాలి. ఇంక ఈ విధంగా పోసుకున్న తర్వాత ఇప్పుడు పైనంగా అయితే ఒక మూడు నాలుగు చుక్కల ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత మూడు నాలుగు నిమిషాల తర్వాత చూసి మంచిగా అయితే కాలింది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా అయితే తిప్పేసుకుంటున్నా చూడండి. ఇంక ఇప్పుడు రెండో వైపు కూడా అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి పెన్నం మీద. తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండు వైపులు మంచిగా అయితే కాల్చుకోవాలి. ఇంకా కాలిన తర్వాత దీన్ని ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా నాకు నాలుగు దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా దీన్ని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. మా చిన్నోడు కూడా అయితే అస్సలు ఆగుతలేడు, వాడికైతే ఇంకా ఇప్పుడైతే తినిపిస్తున్నా. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు మనం గుడ్లు వేసుకున్నాం కదా, నీసు వాసన వస్తుందేమో అని అనుకోవచ్చు, అస్సలు రాదు. ఇంకా ఓకేనా. రావడానికి రాకపోవడానికి కారణం ఏంటిదంటే కొత్తిమీర వేసుకోవడం వల్ల నీసు వాసన అనేది రాదు, అందుకోసమని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా ఇదైతే తింటుంటే అసలు స్పాంజీ లాగా అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి.